బుల్లితెర నటుడు Krishna Reddy అలియాస్ క్రిష్ అందరికీ బాగా సుపరిచితుడే. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రచారమైన muddhamandaram సీరియల్లో చిన్నబాబు క్యారెక్టర్తో తన చక్కని నటనతో ఎంతోమంది ప్రేక్షక ఆదరణ సంపాదించుకున్నాడు. muddhamandaram సీరియల్లో నటించిన నటీనటులందరికీ ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు అయితే లభించింది. ఆ తర్వాత మా టీవీలో ప్రచారమైన బంగారు పంజరం, కృష్ణ ముకుంద మురారి, నువ్వు నేను ప్రేమ వంటి సీరియల్స్ నటించారు క్రిష్ అయితే. మీరైతే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి. ప్రస్తుతం అయితే Krishna Reddy మా అత్త బంగారం సీరియల్లో నటిస్తున్నాడు. అయితే Krishna Reddy కి జిమ్లో పరిచయం ఏర్పడిన అమ్మాయితో లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్న స్వాతి అనే డాక్టర్తో ఎంగేజ్మెంట్ జరిగింది. Krishna Reddy ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా అప్పట్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ప్రస్తుతం అయితే Krishna Reddy తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ అన్ని డిలీట్ చేసేశాడు. తన కాబోయే భార్యతో ఉన్న ఫొటోస్ కూడా డిలీట్ చేశాడు. దీంతో అయితే Krishna Reddy తన మ్యారేజ్ని ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకున్నట్లయితే చాలా రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. కానీ దీనిపై అయితే అఫీషియల్గా Krishna Reddy అయితే తన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నట్లు అనౌన్స్ అయితే చేయలేదు.